మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఏప్రిల్ తొమ్మిదిన ఉగాది. ఉగాది రోజున అయోధ్య అక్షింతలతో ఇలా చేస్తే ఈ సంవత్సరం అంతా మీకు డబ్బుకు లోటు ఉండదు, కష్టాలు లేకుండా జీవిస్తారని పండితులు చెప్తూ ఉన్నారు. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలతో ఉగాది రోజున ఒక పని చేస్తే మీ ఇల్లు సిరుల వర్షంతో నిండిపోతుంది. మరి ఉగాది రోజున అయోధ్య అక్షింతలతో ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలా అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగిందని మన అందరికీ తెలిసిందే. ఆ సమయంలో హిందువులందరికీ అయోధ్య నుండి రాములవారి అక్షింతలు ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చాయి. అయితే శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి అందరూ జాగ్రత్తగా భద్రపరుచుకున్నారు. ఇటువంటి శక్తివంతమైన అక్షింతలను పర్వదినాలలో ఉపయోగించాలని పండితులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి మన తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది రోజున శ్రీరాముల వారి అక్షింతలతో పూజ చేస్తే రాముల వారి అనుగ్రహం వల్ల ఈ కొత్త సంవత్సరం నుంచి మీకు ఉన్న శనిదోషాలు, డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. జాతకంలో అదృష్టం కలిసొచ్చి ఈ సంవత్సరం అంతా మీకు ఎటువంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారని పండితులు చెప్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తేదీ మన తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండుగ వచ్చింది. కాబట్టి ఈ పర్వదినాన అయోధ్య అక్షింతలతో ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం ఉగాది మంగళవారం రోజున వచ్చింది. మంగళవారం అంటేనే హనుమంతునికి ఇష్టమైన రోజు. హనుమంతుడు శ్రీరామునికి పరమ భక్తుడు కాబట్టి ఈ ఉగాది రోజున శ్రీరామ అని మనసులో జపిస్తే చాలు, హనుమంతుడు సంతోషించి మీపై ఉన్న అనుగ్రహాన్ని చూపిస్తాడు. ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది రోజున ఇంట్లో ఉండే స్త్రీలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఈరోజు ఇంట్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తరువాత మీకు కావాల్సినన్ని అయోధ్య అక్షింతలను భద్రంగా బయటకు తీయండి. రాములు వారి అక్షింతలకు అత్యంత శక్తి ఉంటుంది. అటువంటి పవిత్రమైన అక్షింతలను కూడా మనం శుద్ధి చేయాలి. అయోధ్య అక్షింతలను ఎలా శుద్ధి చేయాలంటే ఒక గాజు గిన్నెలో కొన్ని ఆవు పాలు పోసి ఆ ఆవు పాలల్లో పసుపు వేసి కలపాలి. తర్వాత ఒక తమలపాకు తీసుకొని పసుపు కలిపిన ఆవు పాలను అయోధ్య అక్షింతల మీద చిలకరించండి. ఇలా చేస్తే అయోధ్య అక్షింతలకు మరింత శక్తి వస్తుంది. తర్వాత మీ పూజగదిని కూడా శుభ్రం చేసుకొని తరువాత పూజగదిలో ఉన్న దేవుని పటాన్ని కూడా శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తరువాత రాముల వారి ఫోటోను చామంతి పూలతో అలంకరించాలి. తరువాత రాముల వారి ఫోటోని చామంతి పూలతో అలంకరించాలి. మీ దగ్గర ముత్యాల దండలు కానీ బంగారు నగలు కానీ ఉంటే వాటితో రాములవారి పటాన్ని అందంగా అలంకరించండి. ముత్యాల దండలు లేకపోయినా పువ్వులతో దండగుచ్చి రాములవారి పటాన్ని అందంగా అలంకరించండి. ఇలా రాములవారి చిత్రపటాన్ని అలంకరించిన తర్వాత ఒక పదకొండు తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో కానీ కుంకుమతో కానీ శ్రీరామ అని రాసి ఆ తమలపాకులను పూజగదిలో ఉంచండి. అలాగే అయోధ్య అక్షింతలను కూడా రాములవారి పటం ముందు ఉంచి పూజ ప్రారంభించండి. పూజ ప్రారంభించే ముందు పూజ గది దగ్గర బియ్యపిండితో ముగ్గు వేయాలి. దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇలా చేయటం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజగది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు వంద శాతం ఫలితం దక్కుతుంది. ఏ స్త్రీ అయితే పూజ గదిలో దేవుని ముందు ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీ ఏడు జన్మల వరకు సుమంగలిగానే మరణిస్తుందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ఇంట్లో మైలు ఉన్నప్పుడు పొరపాటున కూడా అయోధ్య అక్షింతలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తాకకూడదు. అలా చేస్తే పవిత్రమైన అక్షింతలు అపవిత్రం అవ్వవచ్చు. నూతన సంవత్సరం ఉగాది రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. సహజంగా మనం నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాం. కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఈ రోజున చేసే పూజలో దేవుని నైవేద్యంగా ఉగాది పచ్చడిని సమర్పించండి. పూజ చేసిన తర్వాత దేవునికి హారతి ఇచ్చి ఒక కోరిక కోరుకుని దేవుడికి గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెప్తుంది. పూజ పూర్తయిపోయిన తర్వాత చివరిగా పూజించిన అక్షింతలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ తలపైన వేసుకుని ఐదు అక్షింతలు వేయండి. ఉగాది రోజున ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో వారికి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఏ కష్టాలు లేకుండా రాముల వారి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఉగాది రోజున చేయవలసిన మరో ముఖ్యమైన పని ఏమిటి అంటే, ఉగాది రోజు తెలుగువారి నూతన సంవత్సరం ప్రారంభం రోజు కాబట్టి ఈ రోజున మీ పూజా గదిలో పంచాంగం ఖచ్చితంగా పెట్టుకోవాలి. విష్ణు సహస్రనామము, ఆదిత్య హృదయము, లలితా స్తోత్రం వంటివి జపిస్తే చాలా మంచిది. దేవునికి పెట్టిన ఉగాది పచ్చడిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి.
ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలను తలపై వేసుకొని వెళ్తే రాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసి తులసి మొక్కకు కూడా పూజ చేస్తే సకల దేవతలను పూజించినట్లే అని పండితులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తులసి మొక్కలో నివసిస్తారని హిందువుల నమ్మకము. కొత్తగా పెళ్ళైన వారు అత్తగారింట్లో మొదటసారిగా వంటగదిలో పాలు పొంగించేటప్పుడు రామాలయం నుండి వచ్చిన ఈ అక్షింతలలో ఒక రెండు గింజలు పాలల్లో వేసి పాలు పొంగించవచ్చు. ఇలా చేస్తే అత్తమామలతో సత్సంబంధాలు బలపడతాయి. రాముడితో పాటు హనుమంతుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహమైన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ప్రతి ఒక్కరూ ఉగాది రోజున అయోధ్య అక్షింతలతో ఈ పనిని చేసి ఈ సంవత్సరం అంతా కష్టాలు లేకుండా ఆనందంగా జీవించండి. ఇంకొక విషయం ఏమిటి అంటే, మా దగ్గర ఎక్కువగా అయోధ్య అక్షింతలు లేవు అనుకునేవారు మీ ఇంటిలో ఎంతమంది ఉంటే అన్ని అక్షింతలను రెట్టింపుగా తీసుకోండి. అంటే మీ ఇంట్లో నలుగురు ఉంటే ఎనిమిది అక్షింతలు, ఐదుగురు ఉంటే పది అక్షింతలు తీసుకొని వాటిని ఇందాక చెప్పుకున్న విధంగా శుద్ధి చేసి వేరేగా పెట్టుకొని మరికొన్ని అక్షింతలతో అక్షింతలను చేసి శుద్ధి చేసిన అక్షింతలను ఆ అక్షింతలలో కలిపి శ్రీరాముల వారి పటం ముందు పెట్టి పూజించండి. ఒకవేళ మీ ఇంట్లో శ్రీరాముల వారి చిత్రపటం లేకపోతే ఉగాదిలోపు మీ పూజగదిలో శ్రీరాముల వారి చిత్రపటాన్ని తెచ్చిపెట్టుకోండి. శ్రీరాముల వారి చిత్రపటం ఉన్న ఇంటిలో సుఖ సంతోషాలకు కరువు ఉండదు. అందులోనూ శ్రీరాముల వారి పట్టాభిషేకం చేసిన ఫోటోను మీ పూజా మందిరంలో పెట్టుకుంటే ఇక మీ కుటుంబానికి తిరుగుండదు. ఒకవేళ మీ ఇంటిలో శ్రీరాముని వారి చిత్రపటం లేకపోతే ఉగాదిలోపు ఇంటికి తెచ్చుకోండి. అలాగే ఉగాది రోజు అయోధ్య అక్షింతలతో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పూజలు చేసి ఆర్థిక పరంగా వృద్ధి చెంది ఆనందంగా జీవించండి. రామాయణ కథలో ప్రతి పాత్ర మహోన్నతమైనదే. లక్ష్మణుడి భార్య ఊర్మిళ పాత్ర కూడా వినూత్నంగా కనిపిస్తుంది. రాముడి వెంట అడవికి వెళ్తానంటే భర్తను వారించలేదు. అంతేకాదు, తన భర్త నిద్రాహారాలను తను తీసుకొని పద్నాలుగేండ్లు నిద్రా వ్యవస్థలోనే ఉండిపోతుంది. ఆమె చరిత్ర గురించి జానపద గాథలు కోకొల్లలుగా వినిపిస్తాయి. రావణ సంహారం జరిగిపోయింది. రాముడు సీతా సమేతుడై అయోధ్యకు చేరుకున్నాడు. సుగ్రీవుడు, విభీషణుడు, హనుమ, గుహుడు తదితర మిత్రుల సమక్షంలో వశిష్ఠాది మహర్షుల ఆధ్వర్యంలో శ్రీరాముడు పట్టాభిషిక్తుడవుతాడు. కొన్ని రోజుల తర్వాత ఒకనాడు రాముడు సభలో పరివారంతో కొలువుతీరి ఉంటాడు. చర్చోపచర్చల్లో రామ రావణ యుద్ధ ప్రస్తావన వస్తుంది. పద్నాలుగేండ్లు నిద్రాహారాలు లేని మనిషి మాత్రమే ఇంద్రజిత్తును చంపగలడని అతనికి వరం ఉన్నది. అందుకే లక్ష్మణుడి చేతిలో హతమవుతాడు అని సభలోని ఒకరు గుర్తు చేస్తారు.
అది విని రాముడు ఆశ్చర్యపడతాడు. అప్పుడు రాముడు లక్ష్మణుడి వంక చూసి, నాయనా, పద్నాలుగేండ్లు నువ్వు క్షణం కూడా నిద్రించలేదని నాకు తెలుసు. నీ నిద్ర అయోధ్యలో అంతఃపురంలో ఉన్న ఊర్మిళ అనుభవించిందని కూడా తెలుసు. కానీ రోజూ నీకు అందించిన ఆహారాన్ని నువ్వేం చేసేవాడివి అని అడిగాడు. ఆ ఆహారాన్ని చెట్ల తొర్రల్లో దాచేవాడిని అని సమాధానం ఇచ్చాడు లక్ష్మణుడు. లక్ష్మణుడు ఎన్నడూ అసత్యం పలుకడు. కానీ తమ్ముడిని సరదాగా పరీక్షించాలనుకున్నాడు రాముడు. సేవకులను పిలిచి వనవాస కాలంలో తాము విడిది చేసిన ప్రదేశాల్లో లక్ష్మణుడు చేసిన చెట్ల తొర్రల్లో పద్నాలుగేండ్లకు సరిపడా ఆకులున్నాయో లేవో పరిశీలించమని చెప్పాడు. సేవకులు వెళ్ళి ఆయా గుర్తుల ప్రకారం ఆకులను సేకరించారు. మొత్తం లెక్కకు ఏడు ఆకులు తగ్గాయని రాముడికి విన్నవించారు. అప్పుడు రాముడు లక్ష్మణుడితో, ఈ పద్నాలుగేండ్ల కాలానికి ఏడు రోజుల భోజనం మాత్రమే సరిపోయిందన్నమాట అని అడిగాడు. దానికి లక్ష్మణుడు, అన్నా, ఆ ఏడు ఆకులు మనమిద్దరము భోజనం చేయలేదు. అందుకే ఆకులు తక్కువగా ఉన్నాయి. మన తండ్రిగారి మరణ వార్త తెలిసిన రోజున ఆహారం తీసుకోలేదు. సీతమ్మ అపహరణం రోజున మనకు తిండి ధ్యాసే లేదు. మైరావణుడు మనల్ని పాతాళానికి ఎత్తుకుపోయిన నాడు ఆహారం తినే అవకాశమే లేదు. ఇంద్రజిత్ బాణంతో నేను మూర్ఛిల్లిన రోజు నాలుగోది. ఆ మర్నాడు యుద్ధంలోనే గడిచిపోయింది. రావణుడు చనిపోయిన రోజున ఆ మర్నాడు కూడా మనం ఉపవాసం చేశాం. ఈ ఏడు సందర్భాల్లో నాకు ఆహారం అందలేదు. అందుకే ఏడు ఆకులు తక్కువగా ఉన్నాయి అని చెప్పాడు లక్ష్మణుడు. ఆ మాటలతో లక్ష్మణుడితో పాటు ఊర్మిళ చేసిన త్యాగం శ్రీరాముడి మనస్సు కరిగించింది. లక్ష్మణుడితో కలిసి అయోధ్యను పరిపాలించమని ఊర్మిళకు వరమిస్తాడు రాముడు. అందుకు నిరాకరించిన ఊర్మిళ, ప్రభూ, నీ పాద పద్మాలకు ఎవ్వరేమి సమర్పించినా అది నా చేతి మీదుగా వచ్చేలాగా వరమిస్తే చాలు అని కోరింది. ఆమె కోరిక కలియుగంలో నెరవేరింది. జగన్నాథుడు కొలువుతీరిన పూరీ క్షేత్రానికి విమలాదేవి పాలకురాలు. ఆవిడే పూర్వజన్మలో ఊర్మిళ అని చెప్తారు. పూరిలో స్వామివారికి నివేదించే ప్రసాదాలన్నీ ముందుగా విమలాదేవికి నైవేద్యం పెడతారు. తర్వాతే జగన్నాథుడికి సమర్పిస్తారు. మొత్తానికి ఊర్మిళ త్యాగం ఇంద్రజిత్తుకు శాపంగా, లక్ష్మణస్వామికి వరంగా మారింది. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.